హలో అండి. అందరికీ నమస్తే. నేను మీ శిల్పాని. నేనైతే అమ్మ వాళ్ళ ఊరికొచ్చాను. అమ్మ వాళ్ళు ఏం చేస్తారంటే పొలం పనులు చేస్తారు. అలాగే గొర్రెలు కూడా మేపుతారండి. మన గొర్రెలు పెద్దగా అయిపోయింటే అమ్మేశారు. తర్వాత ఇప్పుడు గొర్రె పిల్లలైతే వేసుకొచ్చారనమాట. ఇవి ఒక్కొక్కటి కాస్ట్ ఆరు వేలు పడింది. ఇవైతే వేసుకొచ్చేసారు ఈ ఆదివారంలో సంతలో. యా సంతలో వేసుకొచ్చారంటే అమ్మ వాళ్ళు గోరిబిద్లూరు సంతలో అండి. బాగుంటాయి గొర్రెలు. కర్ణాటక, అమ్మ వాళ్ళది కూడా కర్ణాటక కదా. ఇంకా గోరిబిద్లూరుకి పోయి మార్నింగ్ ఫైవ్కే గొర్రె పిల్లలు అయితే వేసుకొచ్చారు. చూడండి, ఈ సైజు ఉన్నాయి. ఈ సైజు మనం బాగా పెద్దగా చేస్తారనమాట. వీటికి బాగా పెద్దగా అయిపోవాలంటే జొన్నలు, సీమసప్ప, బూస వేయాలండి. బూస వేస్తే బాగా బిరిగి పెద్దగా అయిపోతాయి. మూడు నెలలకంతా ఇవి పెద్దగా అయిపోతాయి. మనము ఇప్పుడు లక్ష రూపాయలు పెట్టింటే మనకి లక్ష ముప్పై వేలు అలా వస్తాయన్నమాట. ఇవి ఏమంటే బాగా మేపాలన్నమాట. ఖర్చు కూడా అంతే వస్తుందిలేండి. జొన్నలు, బూస, ఇంకా సప్ప అన్నీ కొనేటివే కదా. అవన్నీ వేస్తే మనకి పోగు ఒక పదివేలు ఇరవై వేలు మిగులుతుందన్నమాట. అంటే మనకి లాభం వస్తుంది పదో ఇరవై వేలో. ఇంక ఈ పల్లెల్లో ఇంకేం చేస్తారండి, అంతే కదా, పొలం పనులు చేస్తారు కాబట్టి అమ్మ వాళ్ళు దాంతోపాటు ఈ మేకలు, ఈ గొర్రెలు పెంచుకుంటారనమాట. గొర్రెలు అయితే సీమ్ గొర్రెలు. దీనికి అదే పనిగా చూడండి ఒక మూడు లక్షలు ఖర్చు పెట్టి షెడ్ వేయించాడు మా అన్నయ్య. ఇంక గొర్రెలు అయితే మేపుతున్నారనమాట. ఈ షెడ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఈ మధ్య నేను బెంగళూరుకు పోయేటప్పుడు చిక్బలాపూర్లో ఏమో పెద్ద షెడ్ చూశాను. సేమ్ అలానే ఉంది. ఒక ఎకరా వేసింటారు వాళ్ళు. ఇదైతే మూడు సె మూడు సెంట్లలో వేసారండి ఈ షెడ్డు. కానీ చాలా బాగుంది. అంతా వుడ్ వర్క్ అనమాట. కిందంతా చూడండి వుడ్ వర్క్తో చేశారు. ఇదైతే చూడండి రాగుతాలన్నమాట, ఒట్టది. ఇలా మిషన్లో వేసి ఆడిచ్చి చిన్నగా ఆవిటికి వేయాల. చిన్న పిల్లలు కదా, ఒట్టుగడ్డి కూడా వేయాల. పచ్చిగడ్డితో పాటు ఒట్టుగడ్డి కూడా వేస్తే అవి చాలా హెల్తీగా ఉంటాయన్నమాట. ఇవి అవి అది కాక అవి వస్తానే అమ్మ వాళ్ళు ఏం చేశారంటే ఆ గొర్రె పిల్లలు తెచ్చారు కదా, అవి వస్తానే ఒక కేజీ బెల్లం నానపెట్టి, అంటే పుడితో పుడి కొట్టేసి బెల్లంని నానపెట్టారు. నానపెట్టి ఒక బిందె నీళ్ళలో ఆ బెల్లం నీళ్ళు కలిపి గొర్రెలకంతా తాపిచ్చారు. అంటే అవి మన మన ఇంటికి వచ్చాయి కదా ఫస్ట్ టైము, ఆ బెల్లం నీళ్ళు తాగితే మంచిది అవుతుంది. అది కాక వాటికి హెల్త్ పరంగా ఏ విశేషు రావంట. అందుకని అమ్మ వాళ్ళు అలా తాపిచ్చారు. నేను అలా అడిగితే అమ్మ అలా చెప్పిందనమాట. ఇవైతే బెల్లం నీళ్ళు తాగేసి ఊరికే ఉన్నాయి. తమ్ముడైతే రాగతాలు ఆడిస్తున్నాడు అనమాట. ఇంక ఇవి.
పెట్టిండే సిరపు. ఈ సిరప్ ఐదు లీటర్లనమాట. ఈ సిరప్స్ అన్నీ వాటికేయాలనమాట. ఒక చిన్న బేబీలాగా అవి చూసుకోవాలండి. చిన్న గొర్రెలు కదా! ఒక బేబీలాగా ఈ సిరప్స్ అన్నీ ఏసి వాటికి జాగ్రత్తగా చూసుకోవాలనమాట. చూడండి ఎలా ఏస్తన్నాడో. ఇంకా ఆ! బాయ్ నాన్న. ఇలా అన్నిటికీ రాగితోల రాగితాల ఇలా ఏయాలనమాట. చూడండి. ఈ షెడ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎంత బాగా చేపిచ్చారనమాట మా అన్నయ్య. బాగా చేపిచ్చారనమాట. అంటే మనము ఇప్పుడు హ్మ్, అంటే జాబ్స్ ఏమి ఇంట్రెస్ట్ లేకోకుండే వాళ్ళు ఏదన్నా మనకి భూమి ఎక్స్‌ట్రా ఉంటే ఇలా షెడ్ ఏపిచ్చేసి వన్ ఎకరా అట్లా ఇలా షెడ్ ఏపిచ్చుకొని ఒక వంద గొర్రెలు తెచ్చుకొని హాయిగా ఇంట్లో కూర్చొని కాలు మీద కాలేసుకొని ఈవిటికి మేపుకున్నా గూడా మనకి మన అమౌంట్ మనకి అంటే వచ్చేసి ఇంగ ఎక్స్‌ట్రా ఒక ఇరవై వేలు, ముప్పై వేలు మిగులుతుందనమాట. ఇలా చేసుకోవచ్చు. ఈ బిజినెస్ గూడా చేసుకోవచ్చు. అంటే వేస్ట్‌గా ఖాళీగా ఉంటాయి కదా కొన్ని. పొలాలు గాని, సైడ్‌లు గాని ఉంటాయి గదా! ఇలా చేసుకునేకైతే బాగా పనికొస్తాయన్నమాట. లేకుండే వాళ్ళ కథ చెప్పలేదు. కొంతమంది వేస్ట్‌గా సైడ్‌లు వదిలేసింటారు. భూములు వదిలేసింటారు కదా! అలాంటి వాళ్ళు ఖాళీగా లేకోకుండా చేసుకోవచ్చు. ఇది చూడండి, ఇదంతా మా ఊరే. చెట్లు చాలా ఉంటాయి. ఇక్కడ చూడండి, ఈరోజు సండే కదా! చర్చ్ అన్నమాట. చర్చ్ అనేది మా ఊర్లో లేదు. కానీ ఇప్పుడు మా ఊర్లో చర్చ్‌కే ఒక అర్ధం జనాలు పోతారనమాట. అలా అయిపోయిందనమాట మా ఊర్లో. ఇది మా షెడ్ ఎనకాల బావనమాట. ఇంక మేము ఇంటికెళ్ళిపోతున్నాం చూడండి. మా ఇంటికెళ్ళిపోయే రోడ్లో అయితే ఎన్ని చెట్లున్నాయి. ఇదైతే మా చేను దగ్గరకొచ్చాం మళ్ళా మేము కొంచెం కూరాకు పిక్కుందామని. ఇదంతా మా చేను. చెనగ చెట్లు, సప్ప, కంది చెట్లు, అనప చెట్లు అన్నీ ఏసామనమాట. చిన్న చిన్నవి పుట్టాయి. వాన లేదు. కానీ చిన్న మొలకలొచ్చాయి. ఆహ్, చేను పక్కలోనే మామిడి తోపు ఉందనమాట. చాలా బావుంటుంది మా ఊర్లో క్లైమేట్ అయితే. చెట్లెక్కువుంటాయి. చాలా చాలా బావుంటది. ఆహ్, ఇంకా అందరూ వచ్చాము. అమ్మ, నేను, మా బాబు, మా తమ్ముడు, మా పాప. అన్నయ్య ఒకడు రాలేదు. నాన్న గూడా రాలేదనమాట. ఇంటి దగ్గరే ఉన్నారు. గాలైతే బీభత్సంగా దోలుతాంది. మేమైతే బాగా ఎంజాయ్ చేసుకుంటా అలా నడుచుకుంటా వెళ్ళాము. చూడండి, ఈ ముళ్ళు కంపులతోనే ఈ ముళ్ళు కంపు చెట్టు ఉంది గదా! ఈ ముళ్ళులతోనే నాకు ముక్కు కుట్టింది మా అత్త. అలాగే చెవులు గూడా కుట్టింది. అలాగే తణుకులు గూడా కట్టిందనమాట కుట్టిందనమాట ఈ ముల్లులతో. నా చిన్నప్పుడైతే ఈ ముల్లులతోనే అందరూ కుట్టించుకునేవాళ్ళు. ఇప్పుడంతా బంగారు షాప్‌లో గన్ గన్ షాట్ చేపించుకుంటున్నారనమాట. మేము చిన్నప్పుడైతే ఆ ముల్లులతోనే కొట్టించుకునేవా కుట్టించుకునేవాళ్ళం.
ఇప్పుడైతే కూరాకు పీకుతున్నాము. ఏం కూరాకు ఇది ఒకసారి చెప్పండి? దీన్ని సంచిలాకంటాం మేమైతే. మా ఊర్లో సంచిలాకంటాం. ఇది వంచితే చాలా చాలా బావుంటది. అంటే బ్యాళ్ళేసి ఈ కూరాకేసి ఉడకపెట్టి కొంచెం తాలింపు పెట్టి అలాగే శనగిత్తనాల పౌడర్ కొంచెం చల్లుకుంటే చ శనగిత్తనాల పౌడర్ కొంచెం చల్లుకుంటే చాలా చాలా బావుంటుంది. అలాగే కొంచెం కూర కూడా పెట్టుకుంటే ముద్దలోకి చాలా బావుంటది. నేనైతే <chuckles> ఏర్లేర్లే పీకేస్తాననమాట ఆకుకూర. ఇది జొన్న జొన్న సప్పేసాము. కూరాకైతే పీకుతున్నామనమాట. నీళ్ళు నీళ్ళు కట్టారు. అంతా బురద బురదుంది. అయినా కూడా మనము పీకుతన్నామనమాట. అయినా పల్లెటూరులో ఉండే క్లైమేటు, పల్లెటూరులో ఉండే మనశ్శాంతి మన సిటీలో అయితే ఉండదు. నాకైతే ఈ మధ్య ఫస్ట్ నేను చిన్నప్పుడైతే ఎప్పుడెప్పుడు సిటీకి వెళ్దామా అనుకుంటా అంటి. సిటీ లైఫ్ చూద్దామని. కానీ ఈ సిటీలోకొచ్చినంక నాకు ఈ పల్లెటూర్లే నచ్చుతాయి ఇప్పుడు. ఆ వాతావరణము ఏదో ఒకటి తినేసి హ్యాపీగా ఉండొచ్చనమాట ఇక్కడ. ఆకుకూరలు దొరుకుతాయి. కూరగాయలు పండించుకోవచ్చు. ఇంకా అన్నీ పండించుకోవచ్చనమాట. రాగులు పండించుకోవచ్చు, జొన్నలు పండించుకోవచ్చు, ఆకుకూరలు దొరుకుతాయి. అన్నీ బావుంటుంది. ఈ క్లైమేట్ అయితే నాకైతే సూపర్ సూపర్‌గా నచ్చింది. మీకెలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. Bye bye.